వన్ థర్టీ రూపీస్లకే మన దగ్గర ఫ్యాన్సీ కలెక్షన్ అనేది స్టార్టింగ్ అవుతుంది. జిమ్మిచూ ఫ్యాబ్రిక్ మీద పార్టీ వేర్ టోటల్ మీరు చూసుకోవచ్చు. ఒకసారి కలెక్షన్ లుక్ వేసుకోండి, జూమ్ చేసి మరి చూపిస్తాను. ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఫినిషింగ్. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Aruna Textile factory outlet. Friends, ఈ రోజు నేను మీకోసం కలెక్షన్ తీసుకొచ్చాను. ఫ్యాన్సీ కలెక్షన్లో మన దగ్గర కేవలం నూట ముప్పై రూపాయలు స్టార్టింగ్ అవుతుంది. ఎంత? కేవలం వన్ థర్టీ రూపీస్లకే మన దగ్గర ఫ్యాన్సీ కలెక్షన్ అనేది స్టార్టింగ్ అవుతుంది. ఎందుకు ఇంత తక్కువ రేట్లు అంటే మనది డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ రేట్తో నేను మీకు కలెక్షన్ ఇస్తున్నాను, ఫ్యాక్టరీ రేట్తో. అది కూడా మీరు కనుక ఒక్కసారి లైవ్లో ఒకసారి విజిట్ చేయండి. ఎందుకంటే ఇక్కడ మన దగ్గర kurti, single kurti, two piece, three piece, co-ord set, sharara, gharara ఇలాంటి ప్రతి ఒక్క collection, dress material, blouse, dupatta, fabric, sari. సాడీస్లో మనం మాట్లాడుకుంటే డైలీ వేర్ ఐటమ్ నుంచి వెళ్ళి ఫ్యాన్సీ కలెక్షన్ ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉన్నాయి. కానీ ఈ వీడియోలో నేను మీకు షో చేస్తున్నాను ఫ్యాన్సీ కలెక్షన్లో. ఈ టైప్లో మీకు ఫ్యాన్సీ కలెక్షన్ కావాలనుకుంటే ఇప్పుడు మనకు పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది కాబట్టి సో ఆ విధంగా కలెక్షన్ తీసుకొచ్చాను వెడ్డింగ్ కలెక్షన్లో. ఈ టైప్లో మీరు టోటల్ మనకు సిరోజీ డైమండ్ వర్క్తో టోటల్ మీకు కట్ వర్క్ బోర్డర్లో ఈ విధంగా మీకు సారీ టోటల్ రావడం అనుకుంటే మాత్రం కంప్లీట్గా మన దగ్గర ఈ విధంగా మీరు చూసుకోవచ్చండి. క్లియర్గా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, వెరైటీ చూసుకోవచ్చండి క్లియర్గా. ఈ టైప్లో మీకు అన్లిమిటెడ్ స్టాక్లో మన దగ్గర ఫ్యాన్సీ కలెక్షన్ అనేది ప్రతి ఒక్కటి మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇంకోటి వెరైటీ మీరు కావాలనుకుంటే మాత్రం ఈ టైప్లో మీరు వెరైటీ చూసుకోవచ్చండి. ప్రతి ఒక్కటి మీకు పార్టీ వేర్ ఐటమ్ నుంచి వెళ్ళి ప్రతి ఒక్క కలెక్షన్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ప్రతి ఒక్క వీడియోలో నేను షో చేస్తూ ఉంటాను. ఇది చూడండి, మనకు టోటల్ నెట్ పైన ఈ టైప్లో మీకు హ్యాండ్ వర్క్ అండి. ఇది మొత్తం వచ్చేసి మనకు మషిన్ వర్క్తో ఈ టైప్లో సాడీ అనేది రావడం జరుగుతుంది. క్లియర్గా మీరు చూసుకోవచ్చండి, ఈ టైప్లో చూసుకోవచ్చు. బ్లౌజ్ కూడా మీకు దీంట్లో లభిస్తుంది అన్నమాట. వెరైటీస్ చూసుకోవచ్చు. చూడండి ఎంత చాలా బాగుంది సాడీ అనేది. టోటల్ మనకు పార్టీ వేర్ ఐటెంలో ప్రతి ఒక్కటి వెరైటీ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఇటువైపు మీరు చూసుకోవచ్చండి. నా బ్యాక్ సైడ్ కలెక్షన్ చూసుకుంటే ఇదంతా వచ్చేసి మనకు ఫ్యాన్సీ డైలీ వేర్ లైవ్లో విజిట్ చేస్తున్నారు కస్టమర్ కంటిన్యూగా. అండ్ దాంతోపాటు మీరు బయట చూసుకోవచ్చండి, అక్కడ పార్సల్ కూడా ఈ విధంగా అనేది పార్సల్ కూడా వెళ్ళిపోతున్నాయి. వెరైటీ చూసుకోవచ్చండి, కస్టమర్ కూడా కంటిన్యూగా వస్తున్నారు. ఇక్కడ మీకు సీజన్ అనేది అన్ సీజన్ అనేది ఉండదు, ఎందుకంటే సంవత్సరంలో పన్నెండు నెలలు కంటిన్యూగా సీజన్ ఉంటుంది. ఎందుకంటే మన దగ్గర కలెక్షన్ అలా ఉంటాయి కాబట్టి ఇక్కడ చూసుకోవచ్చండి. ఆల్ ఓవర్ ఇండియా కస్టమర్ మన దగ్గర ఎప్పటికీ రా లైవ్లో విజిట్ చేస్తూనే ఉంటారు. మీరు కూడా రావాలి అనుకుంటే స్టేషన్ నుంచి ఇక్కడికి రావడానికి ఐదు కిలోమీటర్లు మాత్రమే అండి. మీరు చేయాల్సిన వాళ్ళు ఒకటే పని, స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేయండి. మన తెలుగు వాళ్ళ అబ్బాయి నెంబరే. పికప్ అండ్ డ్రాప్స్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది, వీడియో కాలింగ్ కూడా ఉందండి. ఇటువైపు వెరైటీ చూసుకోవచ్చండి. ఇది చూడండి. ఇంకా వీడియో కలెక్షన్ మనం మాట్లాడుకుంటే ప్రతి ఒక్కటి అయితే డిఫరెంట్ యాంగిల్లో, డిఫరెంట్ మోడల్లో, డిఫరెంట్ డిజైన్లో, డిఫరెంట్ కలర్స్లో ఈ విధంగా అయితే నేను కంటిన్యూగా సేల్ చేస్తున్నాను. ఇటువైపు చూసుకోవచ్చండి వెరైటీ.
జిమ్మిచూ ఫ్యాబ్రిక్ మీద పార్టీ వేర్ టోటల్ మీరు చూసుకోవచ్చు. ఒకసారి కలెక్షన్ లుక్ వేసుకోండి, జూమ్ చేసి మరి చూపిస్తాను. ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఫినిషింగ్ ప్రతి ఒక్క దాంట్లో ఒక్క చిన్న దారం కూడా మీకు అవ్వదు. ఎందుకంటే ఇక్కడ మన దగ్గర టోటల్ ఫ్యాక్టరీ అవుట్లెట్ రేట్లో మీకు కలెక్షన్ అనేది లభిస్తాయి. ఇంకా వెరైటీస్ చూడొచ్చు అండి, ఇంత చాలా బాగున్నాయో ఇది చూడండి. కలర్ వైజ్ మనం మాట్లాడుకుంటే ప్రతి ఒక్క దాంట్లో కలర్స్ అనేవి డిఫరెంట్ అయిపోతున్నాయి. ప్రతి ఒక్క శాంపుల్ నేను వీడియోలో షో చేయలేకపోతున్నాను. ఇంకా దీనిలో కలెక్షన్ ఇంకా డీటెయిల్ మీరు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీ యొక్క నెంబర్ కాల్ చేసి ఆ నెంబర్ కాల్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో మీ అభిప్రాయం చేయండి. ఇలాంటి మరికొన్ని కలెక్షన్లు మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. అంతవరకు సెలవు.